హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని యొక్క మహాకృప చేత క్షేమమే కదా? అవును, నూతన దినంలో ప్రవేశించిన దేవాతి దేవుడు మరి ముఖ్యంగా పునరుత్థాన దినంలో ప్రవేశింపచేసిన దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనకి ఎన్నెన్నో మేలులు చేస్తూ ఉన్నారండి. మరి ఈ రోజున దేవుడిచ్చే వాగ్దానాన్ని మనం స్వీకరించి ఇతరులు కూడా మరి ఆశీర్వదించబడేటట్టుగా పంచుదాము. వారికి కూడా మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. పూర్వపు సంవత్సరములలో ఉండినట్లు నైవేద్యములు యెహోవాకు ఇంపుగా ఉండును. Malachi 3:4 will be pleasant to the Lord as in the days of old, as in former years. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది యేసు యొక్క రెండవ రాకడను గూర్చిన సూచనగా ఉన్న వాక్యంగా కనబడతా ఉంది. ఎందుకంటే యూదా యెరూషలేము ప్రాంత ప్రజలు మరి ముందుగా యేసయ్యను అంగీకరించలేదండి. మొదటి రాకడలో యేసయ్యను వారు అంగీకరించలేదు. ప్రియులారా, ఆయనను మెస్సయ్యగా వారు స్వీకరించలేకపోయారండి. అయితే ఇప్పుడు ఆయన రెండవ రాకడలో ప్రభువు గొప్ప కార్యం వారు చూడబోతూ ఉన్నారు. అయితే ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, పూర్వపు సంవత్సరాలలో ఉండినట్లు, అంటే అంతకు మునుపు ఎలాగైతే మీరు దేవుని సేవించారు, దేవుని యొక్క సన్నిధిలో నైవేద్యములు అర్పించారు, అలాగే యెహోవాకు ఇంపుగా ఉండే నైవేద్యములు మీరు అర్పించుదురుగాక అని చెప్పి ఇక్కడ మనం చూస్తూ ఉన్నామండి. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ప్రియులారా, ఆయన త్వరగా వస్తూ ఉన్నాడు. ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడని 3వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తూ ఉన్నామండి. తన దూతను పంపిస్తూ ఉన్నాడు వారిని సిద్ధపరచడానికి. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, వీరు మొదటిగా యేసయ్య యొక్క గొప్పతనాన్ని స్వీకరించలేకపోయారు. మరి యొక్క అవకాశాన్ని వారికి ఇస్తూ ఉన్నారు. అప్పుడు వారిచ్చే నైవేద్యాలను ప్రభు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారండి. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే మత్తయి సువార్తలో 23వ అధ్యాయంలో ప్రభువు ఏమని సెలవిస్తూ ఉన్నారంటే 37 నుంచి 39 వచనాలలో, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వాళ్ళను రాళ్లతో కొట్టుచూ ఉండుదానా? కోడి తన పిల్లలను రెక్కల క్రింద ఎలాగూ చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకోవాలని ఉంటిని గాని మీరు వల్లకపోయారు. ఇదిగో మీ ఇల్లు మీరు విడువబడి ఉన్నారు, ఇది మొదలుకొని ప్రభువు పేరట వచ్చు వాడు స్తుతింపబడునుగాకని మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను. ప్రియులారా, మరి మాటలు ఎందుకంటే ఎన్నో మార్లు నేను మీకు అవకాశం ఇచ్చాను, మీరు వినియోగించుకోలేదు. అయితే నేను మాత్రం నేను విడిచిపెట్టను, మీరు నన్ను విడిచిపెట్టినా నేను నిన్ను విడిచిపెట్టను అని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నారని మరొక అవకాశాన్ని ఇస్తున్నారు. ఆయన రెండవ రాకడలోనైనా సరే వారి నైవేద్యాలు స్వీకరించేటట్టుగా, స్వీకరించబడేటట్టుగా వారు మార్పు నొందాలని ప్రభు యొక్క ఆశ అయి ఉంటుందండి. అందుకే మరొక అవకాశాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు తన బిడ్డలను కోడి తన రెక్కల చాటున భద్రపరుచుకున్నట్లుగా భద్రపరుచుకుంటూ ఉంటాడండి. దేవునికి మహిమ కలుగును గాక. యూదా యెరూషలేము ప్రాంతాలను, ఆ బిడ్డలను దేవుడు ఆ రీతిగానే చూస్తూ ఉన్నాడు. నేటికిని పూర్వపు సంవత్సరాల్లో ఉండినట్లుగా నైవేద్యములు యెహోవాకు ఇంపుగా ఉండునని చెప్పి ఆ దినమున జరగబోయే విషయాన్ని గురించి ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఆత్మీయంగా మన యొక్క జీవితాలలో చూసుకున్నట్లయితే దేవుడు అవకాశం ఇస్తూనే ఉంటాడండి. ఎప్పుడు కూడా కఠినమైన దానికి, కఠినమైన తీర్పుకు మనలను అప్పగించడండి. ప్రేమ చూపిస్తూనే ఉంటాడు. అయితే ప్రియులారా, దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరత మనకి ఉంది అని చెప్పి, దాన్ని వినియోగించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. నేను ఇది మొదలుకొని ప్రభు పేరట వచ్చి వాడు స్తుతింపబడునుగా కానీ మీరు చెప్పే వరకు నన్ను చూడరని మీతో చెప్తున్నానని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరొక అవకాశాన్ని ఇచ్చారు. అది వినియోగించుకునే వరకు కూడా దేవుడు స్తుతించబడుతూనే ఉంటాడు. మీరు ఆ మాట చెప్పే వరకు నేను మిమ్మల్ని విడిచిపెట్టను అని చెప్పి వాగ్దానం చేస్తున్నారు పిల్లలు. అందుకే పూర్వపు సంవత్సరాల్లో ఉండినట్లుగా నైవేద్యములు నాకు ఇంపుగా ఉండేటట్టుగా ఆ సమయాన్ని నేను మీకు ఇస్తున్నాను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాలన్నీ కూడా మన యొక్క జీవితాలను మార్పు చేసుకుని ప్రభు ఇచ్చిన దానిని మనం సొంతం చేసుకోగలగటానికి ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి వాక్యాన్ని శ్రద్ధగా మనము జాగ్రత్తగా ఆలకించి దానిని మన హృదయాల్లో భద్రం చేసుకుని ఆ ప్రకారంగా నడవాలి. వెండిని శోధించి నిర్మలం చేసినట్లుగా దేవుడు మనల్ని నిర్మలం చేస్తాడు, అంటే పరిశుద్ధపరుస్తాడండి. దేవుని బిడ్డలారా, మరి దేవుడు ఇచ్చిన ఈ మాటలన్నీ కూడా మనం విందాము, అనేక మందికి వీటిని పంచుదాము. ప్రభు త్వరగా వస్తున్నారు, సిద్ధపడమని చెప్దాము. దేవుడు అన్యాయస్తుడు కాదన్న సంగతిని వివరించుతాము. మరి మనం సిద్ధపడదాము. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మరి మీకందరికీ ప్రసాదించునుగాక. మరి మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 145వ కీర్తనలో 9వ వచనము, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. దేవునికి మహిమ. మరి ఈ నూతన సంవత్సరంలో మీ యొక్క ఆశను, మీ కోరికను సిద్ధింపచేస్తాడు, నెరవేరుస్తాడు. కాకపోతే ఆయన యందు భయభక్తులు నిలిపి మీరు అడగాలి.
ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మీరు మా బిడ్డలను దర్శించి దీవిస్తూ ఉన్నారు తండ్రి నాయన. ఈ పునరుత్థాన దినమందు, పరిశుద్ధ దినమందు ప్రభా నాయన నాయన తండ్రి ప్రభు దినమందు నిన్ను స్తుతించి ఆరాధించి గనపరచడానికి మందిరాలకు వెళ్ళి నిన్ను నాయన తండ్రి ఆరాధించి మేలులు పొందుకుంటానికి కృప చూపించమని వేడుకుంటున్నాను. నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. పూర్వపు సంవత్సరములలో ఉండినట్లుగా నైవేద్యములను ప్రభా నాయన నాయన మీకు ఇంపుగా ఉండేటట్టుగా తండ్రి మేము జీవించడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. మేము మీకు ఇంపైన సువాసనగా ప్రభా నాయన నేను స్తుతులు చెల్లించడానికి కృప చూపించండి ప్రభా. నీ సన్నిధానమందు కూడి ప్రభా నాయన ఇంపైన సువాసనను మీరు ఆఘ్రాణించేటట్టుగా ప్రభా నాయన నిన్ను ఆరాధించే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. నువ్వు వచ్చే వరకు ప్రభా నాయన నీ ప్రజలందరినీ మీరు సిద్ధపరచి మహిమ పొందుకోమని ప్రభా నీ మహిమ గల హస్తాలకు మా బిడ్డలను అప్పగిస్తున్నాను. దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో సహాయం చేయండి. అందరూ మందిరాలకు వచ్చి మందిరపు మేలులు అనుభవించే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రమయ్యా. నీ వాక్యమందు స్థిరులై బ్రతుకున్నట్లుగా కృప చూపించమని వేడుకుంటున్నాను తండ్రి. అద్భుతాలు చేయమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. అవకాశాలు ఇవ్వమని వేడుకుంటున్నాను ప్రభా. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చిక్కులో, చింతలో, వ్యాధులు, కష్టంలో ఉంటే విడిపించమని వేడుకుంటున్నాను నాయన. నీ మహిమగల హస్తాలకు నాయన మమ్మల్ని అందరినీ సమర్పించుకుంటూ ప్రభా, ప్రత్యేకించి నాయన తండ్రి నాయన ఈ దినములో తండ్రి ఇంకా నాయన ప్రభు మంచాన పడి ఉన్న వారిని స్వస్థపరచమని వేడుకుంటున్నాను తండ్రి. మరొక అవకాశాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను. విద్యార్థులకి నీ సహాయం అనుగ్రహించి మహిమ పొందుకోండి ప్రభు. జీవితాల్లో స్థిరపరచండి ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసము బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.